ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 50వ అధ్యాయం. ఇది అయోధ్యా ప్రవేశం, ప్రజాస్వాగతం, రామ పట్టాభిషేకం, సహయోధుల సత్కారం మరియు రామరాజ్య పునాది నియమాలు గురించి సూటిగా చెప్పే అధ్యాయం. ఈ భాగంలో గెలుపు తర్వాత పాలన ఎలా ప్రారంభమవుతుందో స్పష్టంగా చూస్తాం. నందిగ్రామం పాదుకల ముందు నమస్కారం. పుష్పక విమానం నందిగ్రామం వద్ద దిగింది. రాముడు ముందుగా పాదుకల ముందు వంగి నమస్కరించాడు. భరతుడు వినయంగా వద్దకొచ్చి అన్నాడు, అన్నా, పాదుకల పాలనలో నేను లోపం రానువ్వలేదు. రాముడు స్పందించాడు, నువ్వు ధర్మాన్ని నిలబెట్టావు. ఇప్పుడు మనం ప్రజాధర్మాన్ని దృఢం చెయ్యాలి. సేనకు స్పష్ట ఆదేశం. భరతుడే ముందంజలో, రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు వెనక, వానర రిష్యశ్రేష్ఠులు పంక్తిగా. అయోధ్యావైపు ప్రయాణం. మార్గమధ్యంలో నీటి వాహికలు, అన్నదాన శిబిరాలు సిద్ధంగా ఉన్నాయి. భరతుని ఏర్పాట్లు. జాంబవంతుడు మార్గసురక్ష చూసుకుంటూ వెడుతున్నాడు. అంగదుడు జనసమ్మర్దం లేకుండా పంక్తి నియంత్రణ. హనుమంతుడు గగనగస్తీ. నగర ప్రవేశం. శాంతి పద్ధతిలో వేడుక. దేవాలయ ఘంటలు మోగుతున్నాయి. వీధులన్నీ శుభ్రం. దీపాలు, తోరణాలు, సాదాసీదా అలంకారం. ముందుగా దేవాలయ దర్శనం. రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు కుటుంబంతో కలిసి కౌసల్య, సుమిత్రా, కైకేయీలతో ప్రవేశించారు. దేవదర్శనానంతరం ప్రజాసభ. రాముడు తక్కువ మాటల్లో చెప్పాడు, వనవాసం ముగిసింది, బాధ్యత మొదలయ్యింది. పట్టాభిషేక సన్నాహాలు. వశిష్ఠ మహర్షి ఆధ్వర్యంలో యజ్ఞమండపం, పుణ్యజలాలు, పంచగవ్య శుద్ధి ఏర్పాట్లు. భరతుడు రాజద్వార నియమాలు చదివించాడు. దోపిడీ నిషేధం, మద్యం రంగులో ప్రదర్శనం లేదు, పేదవారికి ఆహారం కానుకలు. సుసేనుడు వైద్య శిబిరాలు సిద్ధం చేశాడు. ప్రజాసమ్మర్దంలో ఎవరికైనా సహాయం తక్షణమందేలా. పట్టాభిషేకం క్రమశిక్షణతో కార్యక్రమం. వశిష్ఠుడు మంత్రోచ్చారణతో అభిషేక జలధారులు రామునిపై పోశాడు. తరువాత సీతమ్మపై కిరీటం సమర్పణ, రాజధనుర్స్వీకారం, మంత్రుల ప్రతిజ్ఞలు అన్నీ క్రమంగా జరిగాయి. భరతుడు పాదుకలను సమర్పించి వెనక్కు అడుగుపెట్టాడు. రాముడు సభను చూసి స్పష్టంగా అన్నాడు, పాలనలో మొదటి మూడు నియమాలు: పారదర్శక ఖజానా, పౌరక్షేమం, న్యాయ వ్యవస్థ స్వతంత్రం. సహయోధుల సత్కారం, వానర సేనకు ప్రత్యేక సభ ఏర్పాటు, సుగ్రీవుడికి రాజస్నేహ బంధం ధృవపత్రం, హనుమంతుడికి మంగళమాలా రత్న కంకణం సత్కారం. రాముడు చెప్పిన మాట: రామకార్యంలో నీ సేవకి పరిమితి లేదు, నన్ను కంటే నీ పేరే మా హృదయంలో ముందుంటుంది. జాంబవంతుడు, అంగదుడు, నీలుడు, తార ప్రతి దళాధిపతికి దానం సన్మానం. విభీషణుడికి సఖ్యత, శాశ్వత మైత్రి శాసనం. అయోధ్య లంక వాణిజ్య రహదారి, సముద్రమార్గ రక్షణ ఒప్పందం. ప్రజల మనవి రాముడి మొదటి తీర్మానాలు. సభలో వృద్ధులు, రైతులు, వాణిజ్య వర్గం నుంచి విన్నతులు వచ్చాయి. రాముడి తక్షణ నిర్ణయాలు: ధాన్యం, ఉప్పు, గృహనిర్మాణ దార్వు మీద ధర పరిమితి, అబద్ధ నిల్వలపై శిక్ష, నీటి వాహికల మరమ్మత్తు, కొత్త చెరువుల నిర్మాణం, విధవ అనాథల సహాయం నేరుగా రాజఖజానా నుంచి, దూత ధర్మం రాష్ట్ర నిబంధనల్లో స్పష్టంగా, దౌత్యానికి పూర్తి రక్షణ. న్యాయ వ్యవస్థ: గ్రామస్థాయి మధ్యవర్తిత్వం, నగరస్థాయి న్యాయసభ, రాజసభ అప్పీలు క్రమం, కుటుంబ సమావేశం, ఆత్మీయ మలుపు. కౌసల్యమాత గదిలో చిన్న సమయం, సీతమ్మకు ఆశీర్వాదం. సుమిత్ర కన్నీటితో లక్ష్మణుడి భుజం తడిచింది. నీ మౌనం రాజ్యానికి కవచం. కైకేయి తల వంచి నిలిచింది. రాముడు ఆమె చేతులు పట్టి అన్నాడు, పాత బాధలు ఈరోజు ముగిద్దాం, ఇక్కడ్నుంచి పనిమాట. రామరాజ్య ఆరంభం, ప్రజాధర్మసూత్రాలు. సాయంత్ర సభలో రాముడు తుది శాసనం ప్రకటించాడు. 1. అన్నం, నీరు, వైద్యం ప్రజాభారం కాదు, రాజ్య బాధ్యత. 2. పన్ను పారదర్శకత, సేకరణ స్పష్టంగా, వినియోగం ప్రజలకు తెలియాలి. 3. సురక్షిత రహదారులు, దోపిడీ, రాత్రి అరాచకాలకు ప్రత్యేక దళాలు. 4. శిక్ష, క్షమ, సమతుల్యం. ప్రథమ తప్పిదానికి మార్గదర్శనం, దురుద్దేశానికి కఠిన శిక్ష. 5. ధర్మ వాణిజ్యం, న్యాయమైన కొలతలు, చీటింగ్కు శూన్య తహనం. 6. స్త్రీ శిశురక్షణ, వేధింపులపై వేగవంత న్యాయం. 7. విద్య, వ్యవసాయం, గురుకులాలకు అనుదానం, రైతుకు విత్తనం, నీటి భరోసా.
సేన విరమణ, క్రమబద్ధ రిటర్న్. వానర యోధులు స్వదేశానికి వెళ్లే ముందు రాముడు ఒక్క మాట చెప్పాడు. పోరాటంలో చూపిన క్రమశిక్షణే మీ జీవితంలోనూ ఉండాలి. సాహసాలు అవసరమున్న చోటే. హనుమంతుడు వినయంగా నమస్కరించాడు. సేవ మాధ్యేయం. రాత్రి నగరం నిశ్చల ఆనందం. వీధుల్లో అలంకారమున్నా అహంకారం లేదు. అన్నదాన శిబిరాలు రాత్రంతా పనిచేశాయి. రాముడు అంతఃపురానికి వెళ్లే ముందు రాజభరణాల గదిలో ఖజానా లెక్కలు పరిశీలించి ప్రకటించాడు. ప్రజలకు తెలియజేయండి, ఈ నెలలో సాయం ఇలా వినియోగమయ్యింది. ఇది పారదర్శక పాలనకు మొదటి బుల్లెట్. సీతమ్మ పాత్ర. ప్రజాసభలో సీతమ్మ చిన్న మాట చెప్పారు. ధర్మం నిలవాలంటే ఇంట్లో ఆప్యాయత, బయట న్యాయం ఉండాలి. ఇరువైపులా సమతుల్యం తప్పకాలి. సభలో నిశ్శబ్ద అంగీకారం. ఈ అధ్యాయం సారం: 1. వినయంతో అధికార స్వీకారం. పాదుకల ముందు నమస్కారం. అధికారానికి పరిమితి గుర్తు చేసుకోవడం. పట్టాభిషేకం తరువాత ముఖ్యం. ప్రజాసేవల మొదలు నీరు, అన్నం, వైద్యం, న్యాయం. 2. బృందానికి కృతజ్ఞత. వానర మిత్ర రాజ్యాల సత్కారం, మైత్రి, భద్రతా ఒప్పందాలు. 3. రామరాజ్య పునాది. పన్ను పారదర్శకత, దూతధర్మ రక్షణ, స్త్రీ శిశు భద్రత, రైతుకు భరోసా. మోడీ. ఇది విష్ణు పురాణం 50వ అధ్యాయం. అయోధ్య ప్రవేశం నుంచి రామ పట్టాభిషేకం వరకు మరియు రామరాజ్య ఆరంభ శాసనాలు. తరువాయి భాగంలో మనం వినబోయేది రామరాజ్య దినచర్య, ప్రజాసేవ వ్యవస్థలు, ధర్మ ఆర్థిక సమతుల్యం మరియు యుగధర్మంగా నిలిచిన పాలన 51వ అధ్యాయం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చెయ్యండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.